Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్ IKEA కి వెళ్ళాము. IKEA కి వెళ్ళటం మేము ఫస్ట్ టైం అనమాట. అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. దాని ప్రైస్ అనేది ఎంత ఉంది ఏంటి అనేది, కాస్ట్ అనేది అవన్నీ చూపిస్తాం ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అస్సలు నేను అందరూ సీరియల్ వాళ్ళందరూ IKEA కి వెళ్ళి అన్నీ చూపిస్తుంటే అబ్బా ఎప్పుడు వెళ్తానా అనుకునేదాన్ని. ఆ రోజు అనేది తొందరగా వచ్చింది. ఇంకా మా పాప అనేది IKEA కి తీసుకెళ్ళింది. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. మన ఏంటి అంటే ఈ కబోర్డ్లు కానీ, మా మంచాలు కానీ, డబల్ కాట్ మంచాలు కానీ, సింగిల్ కాట్ కానీ, చిన్నపిల్లలకు కానీ అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు అది IKEA కి వెళ్ళామా ఒక ఫ్యాక్టరీకి వెళ్ళామా అన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అన్నీ ఏది ఎక్కడ ఏ రూమ్లో ఏం పెట్టుకోవాలి ఏంటి అనేది అన్నీ వాళ్ళు చెక్ చేసి ఉంచారనమాట. ఈ బెడ్రూమ్లో ఇవి పెట్టుకోవాలి, ఈ వంటగదికి సంబంధించినవి, హాల్కు సంబంధించినవి, ఇట్లా ఈ సోఫా సెట్లు ఎక్కడ సెట్ చేస్తే బాగుంటాయి అనేది అవన్నీ ఎక్కడికక్కడ సెట్ చేసి మనకు పెట్టారు. మనకి ఈజీగా మనం ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఎలా సర్దుకోవాలనేది కూడా మనకి ఐడియా లేకపోయినా కానీ ఇక్కడ చూస్తే మనకు ఆ ఐడియా అనేది వచ్చిద్ది. చూస్తుండండి ఫ్రెండ్స్, అసలు దాని కాస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చూపిస్తాము. అసలు ఒక ఫ్యాక్టరీకి వచ్చినట్టుంది ఫ్రెండ్స్.
టీ గ్లాస్ కూడా 500.
ఆ,
టీ గ్లాస్ 500.
ఆ, కాస్టా? ఫోటో తినేటప్పుడు జాగ్రత్త.
తీనిస్తారు. వాళ్ళకి ఇంకా పెరగాలనే చూస్తారు కానీ తగ్గాలని చూడరుగా.
ఫుడ్ కార్డు తీసుకొచ్చారు.
ఏమైనా ఇప్పిస్తారేమో.
ఆ, ఏందమ్మా ఏం తింటారు?
ఇది ఫుడ్ కౌంటర్.
వెజ్ నాన్ వెజ్ కాకుండా వెజ్.
చికెన్ తినకూడదు అంట. జున్ను కదా,
చీజ్ కేక్ అంట 190 రూపీస్ అంట. తీసుకుందామా?
అదేంటమ్మా అది?
చీజ్ కేక్ లేదు.
ఒక వాటర్ బాటిల్ తీసారా?
40 రూపాయలు, 40 రూపాయలు. ఇదెంత ఇది?
పన్నీర్ పన్నీర్ పట్టుకుంటా.
ఇంకా ఆయన ఎప్పుడు వెజిటేబుల్ తీసుకున్నాను.
అదే తీసుకునేది ఆడ.
పరోటాను వెజిటేబుల్ పరోటా.
ఫస్ట్ అవి
స్పూన్ పెట్టండి. అది నంచుకుంది.
ఏం తేకూడదు ఇంకా.
అయ్యో ఒకటి పెట్టుకోవడానికి
ప్రసాదాలా దీంట్లో మధ్యలో ఉంటే చింతల్లికి భోజనం పెడుతున్నాము మమ్మీ.
టూ మచ్ కాస్ట్.
ఇది మధ్యలో ఒకటి వచ్చిందనుకో
తినేది నాకు లంచ్ బాక్సా సరిపోతుందిలే దా.
అమ్మ నువ్వు భలే తింటున్నావు, తింటుంది అది సరిపోయి. కసువు చాట వచ్చి ఎంత రావాలి? 279, 279, 279.
ఇది
ఇట్లాంటి లైట్లు పెట్టాను
పట్టుకోండి, సంపాదించుకోండి, నిలబెట్టుకొని.
మీకన్నా నాకన్నా
మా తర్వాత మా తర్వాత మీకు వచ్చేదిగా మీరందరూ వస్తుంటే పోతుంది.
డైనోసార్స్.
నెమ్మది గడిపోయింది
ఏంటిది?
ఇదే.
అమ్మ ఏంది అట్టుంది? అమ్మో చికాకు పడుతుంది అది చూస్తుంటేనే.
డైనోసార్స్.
ఇదేదో ఇదేదో ఇక్కడ ఉన్నాయి చూడు.
వద్దులే మమ్మీ, చేతులు పడుతున్నాయి అవి చూస్తుంటేనే.
ఇదిగో ఒకసారి పట్టుకో పట్టుకో పట్టుకో.
వద్దు వద్దు మమ్మీ, పూసుకో మొత్తం ఇయ్యే.
చూడు అక్కడ
ఎట్ట పట్టుకోవాలి?
అది చీర పుడుతుంది అంట ఆమెకి.
బూసు బొమ్మ వస్తుంది నాకు.
గూస్ బొమ్మ వస్తున్నాయి.
దా.
ఎల్లో.
వావ్, ఈ ఏనుగు మమ్మీ కొనిస్తావా?
మమ్మీ 1290 అన్ని మొత్తంలో
మమ్మీ కొనిస్తావా? మా కొనిస్తావా?
ఇప్పుడు వెళ్తుంటే అన్ని కొంటున్నా.
వెజ్
1290 అంటే బెటర్ కదా మమ్మీ.
బాగుంది మమ్మీ,
ఉండు.
కలరు బాగుంది.
చూడు.
కొట్టుకొని నేర్చుకోకుండా.
పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఒక్క చోట మామయ్య.
బాగా చీప్
మామి కట్ట పెట్టుకొచ్చుకో అంట.
మమ్మీ దంతాలు ఉన్నాయి చూడు.
నాకు నచ్చిన బొమ్మలన్నీ కొనియాల్సిందే, అన్ని కొనాల్సిందే, చేయాల్సిందే.
అన్ని బొమ్మల సెక్షన్లే.
ఎత్తుకున్నానా?
వాళ్ళు చూడు ఆడుకుంటారు.
డాల్ఫిన్.
ఈ పూలే బాగా
కొట్టుకే డాల్ఫిన్ డాల్ఫిన్ పోతే ఎట్లా ముట్టుకే ఎట్లా ముట్టుకే పట్టుకో పట్టుకో డాల్ఫిన్.
ఇది చూడు, పాండా.
లోపల కూడా హెల్త్ చేపిస్తాయి.
పాడవు.
బేర్ బేర్ బేర్.
ఇది ఇప్పుడు చూసి ఇట్టే ఉంటుంది. అది మన ఏనుకో మెత్తబడిపోయేసి ఈ ఇంటికి ఉండే బొచ్చు చాలా ఉంది, మడత పడిపోయింది.
ఇది ఇదిగో ఉంటుంది.
ఇది ఎట్లా
లాంప్ పోతున్నాను
పాప.
పిల్లల్ని ఇంత పట్టుకొని మేము తీసుకెళ్ళేది కదా ఇంట్లో.
పిచ్చోళ్ళేమంటారు.
ఒక్క చాట ఉండకండి, చాలా ఉన్నాయి.
ఆ, ఆ.
ఆడు చూడు, చదువుకోవడానికి పైన కానీ అలా
చిన్నపిల్లల బెడ్స్ కింద చదువుకోవడానికి, పైన వచ్చేసరికి
7,000. 10 రూపాయలు తక్కువ 7,000.
7,000.
ఇంకా
రూములు.
Happy shopping at IKEA Hyderabad. Thank you.
From exit way. So this is you are in night. You have to
ఇవే వాళ్ళు.
ఈ కింద
చిన్నపిల్లలు. ఇది మెట్లు ఎక్కి పైకి.
అంటే ఇలా థీమ్ ఉంటుంది, ఇలా ఇలా అని చెప్పి చూపించారు అంతే.
చిన్నపిల్లలు. మమ్మీ నా బటర్ఫ్లైస్
23,000 అంట
మా 10,000 మా.
హే బాగానే
23,000. మన మంచం వచ్చింది కదా,
అదే మన
10 ఏళ్ళ బిడ్డదా
నాకు కూడా సరిపోయింది. నేను కొనుక్కున్నాను. అది ఓకే నాకు లేకపోతే
మా ఇలా కనిపిస్తుంది మా, పనుకో
వండుకో పెద్దగా ఉంటాయి ఇంకా. ఇంకోటి తెలుసా, ఇంటికి నీకు ఎట్లాంటి వస్తువులు ఫర్నిచర్ కావాలన్నా ఇట్లా తిరిగితే నీకు ప్లాన్ తెలుస్తుంది. నా డ్రెస్ ఏంది మా ఇంత కూడా ఇద్దాం. అమ్మా ఎంత అఫీషియల్ ఇంకా కూడా లేదు. ఓపెన్ చేయగానే లైట్ ఆన్ అవుతుంది, క్లోజ్ చేయగానే లైట్ ఆన్.
తీసా.
నానా
ఆఫ్ అవ్వదు.
దా అగో
మమ్మీ ఇది రావట్లేదు.
ఇజ్జుడు
బీరువా
ఆర్డర్ 79,000 అంట.
వాడరం.
నాకైతే అసలు కొత్త దేవుడు నేను చచ్చినా కొనను. దాని బదులు చక్క కబోర్డు పెట్టించుకోవచ్చు.
మొన్న నవీన ఇక్కడే కొనింది.
కాస్ట్
2200, 10 1200.
రెండు బయట 10 రూపాయలు పెట్టుకున్నాను.
వీడియో తీసి బాగుంది కదా. అదే మా మేకప్ వేసుకోవడానికి వేసుకోవాలి. కాస్ట్ 2,490 రూపాయలు.
2500.
ఇవన్నీ అయ్యేలే వార్డ్రోబ్. ఇందాక లైట్లు వచ్చాయి. మా అయ్యే చూడు. ఇప్పుడు నువ్వు ఈడ వర్క్ చేస్తున్నావా?
మామ ఇక్కడ చేసేది అదే.
ఎవరు, నేనా? మా అమ్మనా?
అది కూర్చో ఆపు.
చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి ఇప్పుడు కింద అనమాట. మనం పైన చూసాం కదా, పైన చూసి మనకి ఏమేమి నచ్చినాయి అనేది కింద కనుక చూపించినట్టు వాళ్ళకి చెప్పినట్టయితే అన్నీ ఇక్కడ కింద అన్నీ స్టోరేజ్ చేసి పెట్టారు. ఇంకా ఇక్కడికి వచ్చి మనం వాళ్ళకి చెప్పామనుకో అవి మనకు అనేది ప్యాక్ చేసి ఇస్తారనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అసలు మీకు చెప్పాను కదా ఫస్ట్ కానీ ఒక ఫ్యాక్టరీ లాగా ఉండిద్దని. ఫస్ట్ పైకి వెళ్ళి చూసుకొని పైన అంతా చూసి అక్కడ మేము అక్కడ తినేసి ఇంకా అంతన కిందకి వచ్చామన్నమాట. కింది
కింద కూడా డిమార్ట్ లెక్కన సరుకులు అవన్నీ ఉంటాయి, గ్రాసరీస్.
అన్నీ ఉంటాయి, డిమార్ట్ లెక్కన అన్నీ ఉంటాయి. చూడండి ఒక ఫ్యాక్టరీ లాగా ఎంత పెద్దగా అంటే ఎంత పెద్దగా ఉందో అసలు. చాలా అసలు లేని ఐటమ్స్ అనేది ఏమీ లేదు. కాస్ట్ కూడా ఎక్కువగానే అనిపించింది నాకు మాత్రము కదా మ్యామ్.
దాని తగ్గట్టు క్వాలిటీ కూడా బాగుంటుంది.
క్వాలిటీ బాగుంది కానీ కాస్ట్ అనిపించింది నాకు. ఇక మనం పైన అయితే ఏమేమో చూసామో అవన్నీ నచ్చినాయో కిందకు వాళ్ళ
వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇక్కడ ఇవన్నీ స్టోర్ చేసుకుంటారు కాబట్టి మనకి ఆ ఐటమ్ అనేది మనకి ఇస్తారనమాట.
ఇంకా అదంతా చూసి ఇంకా బయటకు వచ్చాము ఫ్రెండ్స్. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట బెల్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల మన వీడియోస్ పెట్టంగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇంక ఇక్కడి నుంచి మేము ఇప్పుడు పెద్దమ్మ టెంపుల్కి అనేది వెళ్తామన్నమాట. సాయంత్రం అయ్యింది, పెద్దమ్మ టెంపుల్కి వెళ్తాం చెప్పాం కదా ఫ్రెండ్స్.
క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడుతుంది.
చల్లగా ఉంది, వర్షం పడుతూ ఉంది. పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళగలుగుతామా లేదా అనుకున్నాం, కానీ వెళ్ళాము. ఆ తల్లి దర్శనం చేసుకున్నాం. చాలా చాలా బాగుంది. కాకపోతే లోపల తీనిలే
ఆ వీడియో మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాము, చెక్ చేయండి ఫ్రెండ్స్.
లింక్ ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి, మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఓకేనా friends, bye bye, bye friends.